Hello friends, welcome back to our channel. Bharat అత్యాధునిక గగనతల రక్షణ వ్యవస్థ ఎస్ ఫోర్ డబల్ జీరోను అందజేయడంలో రష్యా మరింత జాప్యం చేస్తోందని ఇటీవల కథనాలు వెలువడ్డాయి. రెండు వేల ఇరవై ఆరు మూడో త్రైమాసికం నాటికి మిగతా రెండు వ్యవస్థలను అందజేస్తామని మాస్కో హామీ ఇచ్చినట్లు ఓ వార్తా సంస్థ పేర్కొంది. అయితే వచ్చే ఏడాది ఇవి భారత్కు చేరుకుంటాయని అధికారిక వర్గాలు తాజాగా వెల్లడించాయి. రష్యా నిర్మించిన రెండు యుద్ధ నౌకల్లో మొదటిదైన తుషిల్ను కూడా ఏడాది సెప్టెంబర్లో డెలివరీ తీసుకునే అవకాశాలు ఉన్నాయని తెలిపాయి. రెండో యుద్ధ నౌక తమల్ వచ్చే జనవరిలో చేరుకుంటుందని పేర్కొన్నాయి. ఐదు S four double zero Triumph రెజిమెంట్ల విషయంలో భారత్ రెండు వేల పద్దెనిమిదిలో రష్యాతో ఒప్పందం కుదుర్చుకుంది. ఈ డీల్ విలువ ఐదు పాయింట్ ఐదు బిలియన్ డాలర్లు. వాస్తవానికి గతేడాది తొలి అర్ధభాగంలోనే మొత్తం అందజేయాల్సిందే. కానీ ఇప్పటివరకు మూడు మాత్రమే చేరుకున్నాయి. మరోవైపు రెండు యుద్ధ నౌకలను రెండు వేల ఇరవై రెండు నాటికే డెలివరీ చేయాల్సింది. అయితే యుక్రెయిన్ రష్యా సుదీర్ఘ యుద్ధం కారణంగా జాప్యం చేసుకుంటున్నట్లుగా సమాచారం. ఎస్ ఫోర్ డబల్ జీరో వ్యవస్థలు దాదాపు నాలుగు వందల కిలోమీటర్ల దూరంలోని యుద్ధ విమానాలు, క్రూయిజ్ క్షిపణులను ధ్వంసం చేయగలవు. ప్రస్తుతం వాయుసేన ఆధ్వర్యంలో పాక్ చైనా సరిహద్దుల్లో ఒకటి పాయింట్ ఐదు రెజిమెంట్ల చొప్పున మోహరించారు. అలాగే రష్యాతో భారత్ మరో ఒప్పందం కుదుర్చుకుంది. ప్రపంచంలోనే అత్యాధునికమైన A K forty seven two zero three రకం రైఫిళ్ల తయారీ ఒప్పందానికి డీల్ కుదిరింది. ప్రస్తుతం మాస్కోలో పర్యటిస్తున్న రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ సమక్షంలో డీల్ కుదిరిందని రష్యా అధికార వార్తా సంస్థ స్పుత్నిక్ వెల్లడించింది. టూ జీరో త్రీ రకం రైఫిళ్లను భారత్లోనే ఉత్పత్తి చేయాలని నిర్ణయించాయి. అయితే భారత ప్రభుత్వం నుంచి ఇందుకు సంబంధించిన ప్రకటన ఏది ఇంతవరకు రాలేదు. ఏకే ఫార్టీ సెవెన్ శ్రేణిలో ఆధునికమైన టూ జీరో త్రీ రకం చాలా శక్తివంతమైనది. ఇండియన్ స్మాల్ ఆర్మ్స్ సిస్టమ్స్ కిందకొచ్చే రైఫిళ్ల స్థానంలో ఈ ఏకే ఫార్టీ సెవెన్లను అందించాలని భారత్ నిర్ణయించింది. రైఫిళ్లను సరఫరా చేస్తోంది. Indo Russia Rifles Private Limited జేవీలో భాగంగా వీటిని ఉత్పత్తి చేయనున్నారు. ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ బోర్డు, కల్నోషికోవ్ కన్నెర్స్, రోసోబోరోన్ ఎక్స్పోర్ట్లు ఈ జాయింట్ వెంచర్లో భాగస్వామ్యులు. జేవీ ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ బోర్డుకు మెజార్టీ వాటా ఉంది. ఉత్తరప్రదేశ్లోని కొర్బా ఆర్డినెన్స్ ఫ్యాక్టరీలో ఈ ఏకే ఫార్టీ సెవెన్లను ఉత్పత్తి చేయనున్నారని తెలుస్తోంది. ఇదిలా ఉంటే రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ భారత్ పర్యటన ఖరారైంది. ప్రధాని మోదీ ఆహ్వానం మేరకు పుతిన్ ఈ ఏడాది భారత్కు రానున్నారని, పర్యటనకు సంబంధించి భారత్ పంపిన తాత్కాలిక షెడ్యూల్ తమకు అందిందని పుతిన్ సహాయకుడు యూరి ఉషకోవ్ చెప్పినట్లు జాతీయ మీడియా కథనాలు వెలుగులోకి వచ్చాయి. వీళ్ళ మధ్య ఒప్పందం జరిగింది. ఆ ఒప్పందం ప్రకారం ఇప్పటికే మోదీ రష్యాలో పర్యటించగా ఈసారి పుతిన్ భారత్లో పర్యటించనున్నట్లు యూరి ఉషకోవ్ తెలిపారు. మోదీ గతేడాది రెండుసార్లు రష్యాలో పర్యటించారు. జులైలో రష్యా రాజధాని మాస్కోలో ఇరవై రెండవ రష్యా ఇండియా సమ్మిట్ జరిగింది. ఆ సమ్మిట్లో మోదీ పాల్గొన్నారు. రెండోసారి అక్టోబర్ నెలలో కజాన్ వేదికగా జరిగిన బ్రిక్స్ దేశాల సదస్సుకు హాజరయ్యారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.